Hi hello viewers, welcome to Hit T V. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం దేనికి గుర్తుండబోతుందని అంటే ఆలోచించకుండా టక్కున మన నోట్లో నుంచి వచ్చే మాట ఏదైతే ఉందో రామ మందిరం. జనవరి జనవరి ఇరవై రెండు రామ్లల్లా ఆయన గుడిలో ఆయనకి మళ్ళీ స్థానం కల్పించడం అయితే జరిగింది. ఇదే సంవత్సరం దేనికి గుర్తుండబోతుందయ్యా అంటే మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. లోక్సభ ఎలక్షన్స్ అనేది దేశ ప్రగతిని, గతిని అన్నిటినీ నిర్దేశిస్తాయని కూడా మనకందరికీ తెలిసిన విషయమే. అలాంటిది రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుపెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు నిరవధికంగా ఆయన పరిపాలనని, సుస్థిరత్వాన్ని అయితే ప్రభుత్వంలో అందించారు నరేంద్ర మోదీ గారు. అలానే చాలామంది చెప్పే మాట ఏంటంటే దేశవ్యాప్తంగా మూడోసారి జవహర్లాల్ నెహ్రూ తప్ప ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కాలేదు, రెండు సార్లు అవ్వటమే గొప్ప. ఇందిరాగాంధీ కానీ లేకుంటే ఇందిరాగాంధీ రేంజ్ ఉన్నటువంటి నాయకులు కానీ మూడోసారి అయితే ప్రధానమంత్రి కాలేదు అని అయితే చాలామంది చెప్పే మాట. అలానే నరేంద్ర మోదీ గారు కూడా మూడోసారి ప్రధానమంత్రి అవ్వటం ఇంపాసిబుల్ అని చాలామంది అంటున్న మాట. అటు ఇండియా అలయన్స్ అయితే ఏదైతే ఉందో ప్రతిపక్షాలన్నీ కలిసి ఒక గుంపుగా ఏర్పడి బీజేపీని ఓడిద్దామనే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో వాళ్ళని కూడా తీసేయడానికి ఏం లేదు, వాళ్ళు కూడా బలంగానే కనిపిస్తున్నా కూడా హిట్ టీవీ రిపోర్టర్స్ తమ ప్రాణాలని పణంగా పెట్టి తాము కష్టపడి గ్రౌండ్ లెవెల్లో జీరోలో తిరిగి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని ఇవాళ లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారని అయితే మనకి చెప్పడం అనేది జరిగింది. పై చార్ట్ రూపంలో ఇవాళ ఎవరు గెలుస్తారో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో రిజల్ట్స్ అనేవి ఇలా ఉన్నాయి. ఇది ఇవాల్టది, రానున్న సమయంలో ఈ నంబర్ పెరగచ్చు, తగ్గచ్చు. బీజేపీకి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మూడు వందల తొమ్మిది నుంచి three hundred and twelve seats అయితే బీజేపీ గెలవటం అని అయితే జరుగుతుంది. మళ్ళీ సింగిల్ మెజారిటీగా బీజేపీ అయితే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుందని హిట్ టీవీ రిపోర్టర్లు చెప్తున్నటువంటి మాట. కాంగ్రెస్ చాలా దయమ దయనీయమైన స్థితిలో ఉన్న కాంగ్రెస్ ఈసారి యాభై మూడు నుంచి యాభై ఐదు సీట్లు అయితే కొట్టనుంది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇది కాంగ్రెస్కి మంచి నంబర్గానే మనం పరిగణించాలి. కానీ బీజేపీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తమ ప్రభుత్వాన్ని నడిపించిన, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నిరవధికంగా వాళ్ళ ప్రభుత్వాన్ని నడుపుతున్నా కూడా మూడోసారి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మళ్ళీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం వస్తుందని అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. దీనికి కారణాలు ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించడానికి ప్రయత్నిద్దాం. మెయిన్గా మనం ఫస్ట్ అపోజిషన్ గురించి మాట్లాడుకుందాం. అపోజిషన్ అపోజిషన్ అనేది వాయిస్ ఆఫ్ ఇండియా అనేది కూడా చాలామంది రచయితలు అన్నమాట. వాయిస్ ఆఫ్ ఇండియాగా పరిగణించేటువంటి అపోజిషన్ పరిస్థితి యాభై మూడు నుంచి యాభై ఐదుకి వస్తుంది. వేరే ఇతర పార్టీలు కూడా చూసుకున్నా కూడా మూడు వందల మూడు వందల తొమ్మిది నుంచి మూడు వందల పదకొండు వరకు బీజేపీలో గెలిస్తే మిగతా అన్నీ కూడా ఇండియా అలయన్స్లో భాగాలుగా చూసుకుందాం. ఇప్పుడు రామ్దాస్ అత్వాలే గారి పార్టీ చూసుకున్న రిపబ్లికన్ పార్టీ, అలానే మాయావతి గారి పార్టీ తీసుకున్న బస్పా, ఇవన్నీ కూడా ఎటో సైడ్ ఎటు సైడ్ కూడా లేవు, వాళ్ళు ఇండి బ్లాక్లో కూడా కలవలేదు. అలా ఎవరి పార్ట్ అండ్ పార్సల్స్గా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎంఐఎంది ఒక సీట్ ఉంటుంది, అది బీజేపీలో లేదు, అట్లని కాంగ్రెస్లో కూడా లేదు. ఇలా మిగతా అన్నీ కూడా తీసేసి ఎవరిది వాళ్ళకి తీసేస్తే కాంగ్రెస్ సింగిల్గా యాభై మూడు నుంచి యాభై ఐదు గెలుస్తుంది. ఎందుకు అని అంటారా? మళ్ళీ పాత చింతకాయ పచ్చడే మనం మళ్ళీ తీయాల్సి వస్తుంది, సమన్వయ లోపం. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రెసిడెంట్ వచ్చేసి A I C C chief, All India Congress Committee chief వచ్చేసి మల్లికార్జున్ ఖర్గే గారు. మల్లికార్జున్ ఖర్గే గారు ఏ డెసిజన్ తీసుకున్నా కూడా చీఫ్ ఆఫ్ the పార్టీగా ఆయన డెసిజన్ తీసుకుంటారు, చీఫ్ ఆఫ్ the పార్టీగా ఆయన ఎగ్జిక్యూట్ చేస్తారు. పార్టీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి, పార్టీ ఎలా పనిచేయాలి, ఎక్కడ పనిచేయాలి, ఎందుకు పనిచేయాలి, ఏ అంశాల మీద పనిచేయాలని కూడా చీఫ్గా మల్లికార్జున్ ఖర్గే గారే తీసుకోవాలి. ఇప్పటికీ కూడా గాంధీ ఫ్యామిలీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీని వదలటం లేదు. ఇప్పటికీ కూడా రాజభాగం తన దగ్గరే పెట్టుకుంది. చీఫ్ మల్లికార్జున్ ఖర్గే అయినా కూడా మల్లికార్జున్ ఖర్గే గారు వెళ్ళి ఒక ఇప్పుడు సింపుల్గా చెప్పాలని అంటే దీని ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అవబోతుంది, కాంగ్రెస్ ఇంకా కూడా యాభై మూడు నుంచి యాభై ఐదు ఎందుకు ఉంటుంది అని అంటే కాంగ్రెస్ చీఫ్ వచ్చేసి మల్లికార్జున్ ఖర్గే గారు. మొన్న తెలంగాణలో కాంగ్రెస్ అనేది గెలవడం జరిగేది. రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయడానికి ఒక టూ త్రీ డేస్ అటు ఇటు అయింది. ఒకవేళ చీఫ్గా చేసినటువంటి మల్లికార్జున్ ఖర్గే గారికి ఆయనకి ఫుల్ పవర్స్ ఇస్తే ఆయన గంటలో డెసిజన్ తీసుకుంటారు. ఏ పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ దగ్గర నివేదికలు ఉండవా ఎవరు సీఎం అయితే బాగుంటుంది అని? ఏఐసిసి మెంబర్ పిసిసి అతనికి ఫోన్ చేసి, A I C C All India Congress Committee అధ్యక్షుడు పిసిసి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి, అయ్యా రేవంత్ రెడ్డి గారు ఎవరు సీఎం అయితే బాగుంటుంది, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మీరు ఏం చెప్తారని అంటే ఆయన పేరు, లేకుంటే భట్టి విక్రమార్క గారి పేరు, లేకుంటే ఇంకొకళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పేరు, ఎవరో ఒకరి పేరు చెప్తే గంట గంటన్నరలో మ్యాక్సిమం ఫైనలైజ్ అయిపోయి మాట. లేదు మళ్ళీ రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళాలి, సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాలి, అందరి దగ్గరికి వెళ్ళి పర్మిషన్స్ తీసుకొని దశ జనపద్ మార్గ్లో అందరినీ అడిగి అందరి సహాయ సహకారాలతో రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ సీఎం అవ్వాలి. దీన్ని అంటారు సమన్వయ లోపమని. ఇలాంటి ఎన్నో కారణాల వల్ల తమ గోతులు తామే తవ్వుకున్నారు కాంగ్రెస్ పార్టీ. దీది ఏం చేస్తుంది, ఏమవుతుంది, మహా అయితే సీఎంని ప్రకటించడానికి ఇంకో రెండు మూడు రోజులు డిలే అయిందంతే అనుకుంటారా? ఇక్కడ ప్రజల మనోభావాలు అనేవి ఎఫెక్ట్ అవుతాయి. ఎలా అని అంటారా? తాము గెలిచిన దగ్గర తామే తొందరగా సీఎం చెప్పలేని పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీ కూడా చెప్పలేదు. రాజస్థాన్లో కానివ్వండి, ఛత్తీస్గఢ్లో కానివ్వండి, మధ్యప్రదేశ్లో కానివ్వండి, ఎవరిని సీఎం చేస్తామని బీజేపీ కూడా ఫస్ట్లో చెప్పలే. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ కాంగ్రెస్ సీఎం చేసింది, ఆ తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో బీజేపీ సీఎంస్ని ప్రకటించారు. కానీ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ లేట్గా ప్రకటించినప్పుడు అపోజిషన్లో ఉన్న వాళ్ళకి పనే ఉంటుంది. తొందర గెలిచిందే లేటరా బాబు, మా సీఎం ఇంకో గంట గంటన్నరలో ప్రమాణ స్వీకారం చేయాలి అన్న జోష్ అనేది, ఆ ఆతృత అనేది, గెలవాలనే కసి అనేది, ఇంటెంట్ ఇంటెన్సిటీ అనేది మీరు ప్రజలకి కనబరిచినంత వరకు ఇలాంటి తలకాయ నొప్పులే చవి చూడాల్సి వస్తుంది. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి బీజేపీకి లేవా అంటే వంద పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని పంతొమ్మిదేళ్ళు ఆయన సీఎంగా పనిచేసిన వ్యక్తిని తీసేశారనంటే దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ బీజేపీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటి అని అంటే సెంట్రల్ స్థాయిలో ఒక బలమైనటువంటి నేత ఉన్నారు, ఒక్కళ్ళు కూడా కాదు, నరేంద్ర మోదీ గారు, ఆ వెనకాలే అమిత్ షా గారు, ఆ వెనకాలే యోగి గారు, ఆ వెనకాలే హిమంత బిశ్వ శర్మ. ఇలా ఒక్కొక్క స్టేట్కి చూసుకుంటే ఒక్కొక్క ఐకానిక్ ఫిగర్స్ అనేవి ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే అస్సాం అస్సాం అంటే ఒక జోక్ ఉండేది యాక్చువల్లీ మన ఆది ఎన్టీఆర్ గారి సినిమాలో అంతా అస్సాం అంతా అస్సాం అనేది ఒక జోక్ ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో. ఇవాళ అస్సాం సీఎం అంటే ఏ అవ అవతల పార్టీ వాళ్ళు ఆయన పేరు గుర్తుపట్టకుండా లేరు. ఆయన అటాకింగ్ స్టేట్స్మెంట్స్ కానివ్వండి, ఎన్ని చూసుకున్నా కూడా హిమంత బిశ్వ శర్మ గారు తనకంటూ తాను ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. అక్కడి నుంచి ఆ రాష్ట్రం నుంచి ఎంపీలు గట్టిగా గెలుచుకుంటారు. ఎప్పుడైతే సీఎం తనకంటూ తను ఒక బ్రాండ్ ఏర్పరచుకుంటారో అక్కడ చాలా సింపుల్గా ఎంపీలు గెలిచేటువంటి ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే సీఎం ఫేస్లో ఎంపీ ఎలక్షన్స్ లేకుంటే పీఎం ఫేస్లో ఎంపీ ఎలక్షన్స్ అనేవి జరుగుతాయి. సో అస్సాం ఉంది. ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ బాబా, ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆయన కీర్తి ఏ స్టేజ్కి అయితే వెళ్ళిందని అంటే ఫ్రాన్స్లో గొడవలు అయితే కూడా మాకు యోగి ఆదిత్యనాథ్ గారిని పంపితే మాకు ఫ్రాన్స్లో గొడవలు చల్లారుతాయని అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీషియల్స్ ట్వీట్లు వేసినా కూడా మనం చూసినాం. Yogi Uttar Pradesh biggest state of India నుంచి అత్యధిక సీట్లు బీజేపీ గెలవబోతుంది. మధ్యప్రదేశ్లో మంచి ఎంపీ సీట్లు ఉంటాయి. మధ్యప్రదేశ్లో కూడా గవర్నమెంట్ ఫామ్ చేసినారు. గత ఇరవై ఏళ్ల నుంచి కూడా మధ్యప్రదేశ్లో బీజేపీ గవర్నమెంటే ఉంది కాబట్టి అక్కడి నుంచి ఎంపీ సీట్లు వస్తాయి. గుజరాత్ అనేది అసలు it's power house of B J P అని కూడా చెప్పుకోవచ్చు. గుజరాత్ నుంచి ఎంపీ సీట్లు ఉంటాయి. ఇప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి ఎంపీ సీట్లు కొడతారు. ఇలా ఎన్నో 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 కారణాల వల్ల బీజేపీ అనేది మళ్ళీ గవర్నమెంట్లోకి వస్తున్నటువంటి విషయం కూడా మనకు అర్థమవుతుంది. దీని అన్నిటికీ తోడు రామ్ మందిర్ అనే ఒక ఎమోషన్, ఐదు వందల ఏళ్ల నాటి బానిసత్వాన్ని మళ్ళీ ఇది ఉండకూడదు, మళ్ళీ మన సనాతనమే లేవాలి అన్నటువంటి మోదీ గారి ఆలోచన ఏదైతే ఉందో, ఎప్పుడైతే సుప్రీంకోర్టు అక్కడ మందిరాన్ని నిర్మించాలని చెప్పిందో శరవేగంగా పనులు స్టార్ట్ చేసినట్టు స్టార్ట్ చేసినటువంటి government B J P government result I mean court తీర్పునిచ్చాక ఇదే టర్మ్లో కోర్టు తీర్పునివ్వటం జరిగింది. సుప్రీంకోర్టు అనేది తీర్పునివ్వటం జరిగింది అక్కడ మందిరాన్ని నిర్మించాలని. ఇదే టర్మ్లో వచ్చిన తీర్పుని ఆశ I mean ఇక్కడ కనిపిస్తుంది ఇంటెన్సిటీ అనేది. ఇందాక మనం రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసే విషయంలో మాట్లాడుకున్నటువంటి తాపత్రయం, ఇంటెన్సిటీ ఇవన్నీ ఎక్కడ కనిపిస్తాయంటే ఇక్కడ కనిపిస్తాయి. ఎస్, వాళ్ళు బీజేపీ మేనిఫెస్టోలో రామ్ మందిర్ రాసుంది, మా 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 మేనిఫెస్టోలో రాసుంది, కోర్టు కూడా మాకు ఫర్గా రిజల్ట్స్ ఇచ్చింది, ఫర్గా తీర్పిచ్చింది అని చెప్పి మా టెంపుల్ కట్టమని చెప్పి చెప్పంగానే కట్టేశారు. ఇదే టర్మ్లో ఓపెనింగ్ కూడా అయిపోతూ ఉంది. యాక్చువల్లీ బీజేపీ మీద జోకులు ఉండేది, రామ్లల్లా హమాయంగే మందిర్ వహీ బనాయంగే అనేది ఒక నినాదం. మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి అనేది తెలంగాణలో ఎట్లయితే నినాదమో, జగనన్న రావాలి పాలన మారు బాగుపడాలి అనేది ఏదైతే ఏపీలో ఉన్నటువంటి నినాదమో, అలానే బీజేపీకి కూడా తాను పిఎం రేస్లో ఉన్నటువంటి వాజ్పేయి గారి సమయం, ఎల్కే అద్వానీ గారి సమయం, వెంకయ్య నాయుడు గారి సమయం, లక్ష్మణ్ గారు చీఫ్గా ఉన్నటువంటి సమయంలో ఇది ఒక నినాదం, రామ్లల్లా హమాయంగే మందిర్ వహీ బనాయంగే అని. కానీ అది అపోజిషన్ పార్టీస్ అప్పుడు జోక్గా చేసాయి, రామ్లల్లా హమాయంగే మందిర్ వహీ బనాయంగే బర్ తారీఖ్ నెహీ బతాయంగే అనేవాళ్ళు. అంటే స్వామి మేము వస్తామని గుడి అక్కడే కడతాం కానీ ఎప్పుడు కడతాం అనేది చెప్పం అనేది ఎటకారం చేసేవాళ్ళు బీజేపీని. ఇప్పుడు జనవరి ఇరవై రెండో తారీఖు వాళ్ళు గుడి కడుతున్నారు. గుడి లేకుంటే చర్చ్ లేకుంటే మాస్క్ అనేది చాలా గట్టి ఎమోషన్, చాలా అంటే చాలా గట్టి ఎమోషన్, నో డౌట్. దానివల్ల ఇంకొన్ని సీట్లు పెరగబోతున్నాయి. అంటే ఓడిపోయే సీట్లలో కూడా కొన్ని కొన్ని దగ్గరలో సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బీజేపీకి. అందుకే మూడు వందల తొమ్మిది నుంచి మూడు వందల పన్ పన్నెండు అయితే కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ బీజేపీది. మరొకటి ఏంటంటే కశ్మీర్. కశ్మీర్లో త్రీ సెవెంటీ తీసేయటం, అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీని రెండు వేల పంతొమ్మిదిలో తీసేయటం ఆగస్టు ఆరున అనుకుంటా, ఆగస్టు ఆరో ఏడో ఆగస్టు ఆగస్ట్ నెలలో తీసేసిన తర్వాత abrogation article three seventy abrogation thirty eight abrogation జరిగిన తర్వాత కొన్ని లక్షల మంది ప్రయాణికం భారతదేశంలో కశ్మీర్ టూరిజంకి వెళ్ళారు. కశ్మీర్ టూరిజంకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు బీజేపీ నమ్మడం మొదలైంది. అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ అబ్రగేషన్ జరిగినప్పుడు అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటే ఏంది, దానివల్ల ఏం జరుగుతుంది, కశ్మీర్లో మనం పోయి ల్యాండ్లు ఎందుకు కొనలేము, ఇవన్నీ జనాలకు అర్థం అవటం జరిగింది. మీరు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరినన్నా వెళ్ళి ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటే ఏంటంటే ఎవరికి తెలియదు. ఆ కాశ్మీర్లో రెండు జెండాలు ఎందుకు ఉంటారంటే ఎవరికి తెలియదు. లాల్ చౌక్లో గొడవలు ఎందుకు అవుతాయంటే ఎవరికి తెలియదు. ఇవాళ అదే లాల్ చౌక్లో రాహుల్ గాంధీ గారు తన పాదయాత్రని మొదటి దశ భారత్ జోడో యాత్ర ఏదైతే ఉందో కాశ్మీర్ టు కన్యాకుమారి టు కాశ్మీర్ అనేది కాశ్మీర్లో ఆయన ఎండ్ చేయడం జరిగింది. ఆయన చివరి స్పీచ్ ఎక్కడ ఇచ్చారు? లాల్ చౌక్లో ఇచ్చారు. Which means Kashmir is in peace. ఇలాంటి ఎన్నో కారణాలు. ముస్లిం మహిళలకు కనుక తీసుకుంటే త్రిపుల్ తలాక్ అనేది ఒకటి ఉంది. దానివల్ల సైలెంట్గా ముస్లిం ఏరియాస్లో బీజేపీకి ఓట్లు పడుతున్నాయి. యాక్చువల్లీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ లే మైనారిటీ వాళ్ళు ఎవరైనా కూడా బీజేపీకి ఓటు వెయ్యము అని చెప్తారు, కానీ ఈసారి ఓట్లు పడ్డట్టుగా కూడా మనకి తెలుస్తుంది. నార్త్ ఇండియాలో ఇప్పుడు వరకు ఎప్పుడూ లేనటువంటిగా పథకాలు అమలైన, ఉచిత రేషన్ ఇవ్వటం కానీ, ఒకప్పుడు ఇవన్నీ లేవు నార్త్ ఇండియాలో. రేషన్ అసలు ఇచ్చేవాళ్ళు కాదు. మనకి ఇక్కడ సౌత్ ఇండియాలో మంచి భూమి ఉండి అన్నీ ఉండి మంచి పరిపాలన ఉండి అన్నీ ఉండి మనకి ఇక్కడ రేషన్ ఇంతకు ముందు వచ్చేది. కానీ నార్త్లో గత మూడు నాలుగేళ్ల నుంచే రేషన్ ఇవ్వడం స్టార్ట్ అయింది. అసలు అంతకు ముందు వరకు అసలు అక్కడ రేషన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగేది కాదు. అక్కడ చాలా దారుణాలు జరిగాయి రేషన్ డిస్ట్రిబ్యూషన్ పేరు మీద. ఇలాంటివి ఉన్నాయి. అలానే ఎన్నో చట్టాలు, కొత్త చట్టాలు వీళ్ళు తేవడం అనేది జరిగింది. కొన్ని ఇప్పుడు రైతుకు సంబంధించినటువంటి మూడు చట్టాలు ఏదైతే ఉన్నాయో దానివల్ల కొంచెం యాంటీ ఇన్కంబరెన్సీ ఉంది, దానివల్లే ఇక్కడ యాభై మూడు నుంచి యాభై ఐదు చూపిస్తుంది. బీజేపీ ఉత్త సుపరిపాలనే చేసింది, లేకుంటే చెడేం చేయలేదు అనేటువంటి దానికి లేదు. హిమాచల్ ప్రదేశ్ జేపీ నడ్డా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ చీఫ్ ఎవరైతే ఉన్నారో జయప్రకాష్ జగత్ ప్రకాష్ నడ్డా గారు, ఆయన హిమాచల్ నుంచి వస్తారు. ప్రస్తుతం ఉన్నటువంటి క్యాబినెట్ స్పోర్ట్స్ మినిస్టర్ కానివ్వండి, లేకుంటే మిగతా కొన్ని శాఖలు నిర్వర్తిస్తున్నటువంటి ఠాకూర్ గారు, ఆయన కూడా అనురాగ్ అనురా అనురాగ్ ఠాకూర్ గారు స్పోర్ట్స్ మినిస్టర్, ఆయన కూడా హిమాచల్ నుంచి రావడం అనేది జరిగింది. హిమాచల్లో బీజేపీ ఓడిపోయింది. నేషనల్ చీఫ్ జగత్ ప్రకాష్ నడ్డా గారు ఆయన ఉన్నట్టు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్రం, అలానే స్పోర్ట్స్ మినిస్టర్ ఒక సెంట్రల్ మినిస్టర్, అలానే పార్టీ చీఫ్ ఉన్నటువంటి రాష్ట్రం ఓడిపోతాం అనేది చిన్న విషయం కాదు మో నరేంద్ర మోదీ గారి పాలనలో. నంబర్ వన్ థింగ్, హిమాచల్ నుంచి అంత మంచి పర్ఫార్మెన్స్ అయితే మనకి కనిపించకపోవచ్చు, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్. హిమాచల్ నుంచి ఒకవేళ ఎంపీలు వస్తే మనం ఏం తీసుకోవాలి అని అంటే సింపుల్ లాజిక్. మనం కొద్ది నెలల క్రితం చూసుకుంటే ఇదే సంవత్సరంలో మనకి వర్షాలు అనేటువంటి దారుణంగా పడ్డాయి. అప్పుడు హిమాచల్ హిమాచల్లో చాలా ప్రాంతాలు డెస్టినేషన్ ప్యారడైజ్ అంటారు, I mean tourist paradise అంటారు హిమాచల్ని. కుల్లు కానీ, మనాలి కానీ, మండి కానీ, కాల్గా కాల్గా అనే ప్రదేశం కానివ్వండి, ఇవ ఇవన్నీ అసలు వర్ణాతీతమైన భూతల స్వర్గాలు, వర్ణాతీతమైన ప్రదేశాలు, అంత అందంగా ఉంటాయి. కుల్లు, మనాలి, మండి, కాల్గా, ఖీర్గంగా, తోష్, ఇలా ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. అసలు హిమాచల్లో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. స్పిటి వ్యాలీ ఉంది, ఇలా చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఖరాబ్ అయినాయి. అలాంటి సిచ్యువేషన్లో ఆ ఖరాబ్ అయినవి అతి తొందరగా బిల్డ్ చేసి బాగు బాగుపరచాలి, మళ్ళీ టూరిస్ట్ డెస్టినేషన్గా మనం రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలి అనే ఇంటెన్సిటీ అయితే కాంగ్రెస్లో కనిపించలేదు. ఒకవేళ ప్రజలు ఆల్రెడీ సీఎం ఫేస్ ఉన్నాడు, మనం ఎందుకు రిస్క్ తీసుకోవటం అని కాంగ్రెస్కి ఎంపీలు గెలిపించినా గెలిపించకపోవచ్చు. కానీ ఒక మ్యాక్సిమం అయితే బీజేపీ హిమాచల్లో గొప్ప పర్ఫార్మెన్స్ అయితే ఉండదు. పంజాబ్ నుంచి కూడా బీజేపీకి ఎంపీ సీట్లు వస్తాయో లేదో కూడా మనం చెప్పలేం. అక్కడ అకాలీదళ్ ఉంది, శిరోమణి అకాలీదళ్ ఉంది, ఆప్ ఇప్పుడు ప్రస్తుతం రూలింగ్లో ఉంది, ఏమన్నా జరగచ్చు. పంజాబ్ నుంచి కూడా అంత సీట్లు రాకపోవచ్చు. ఇప్పుడు హర్యానా ఇందాక మనం మాట్లాడుకున్నాం, నూహ్ వైలెన్స్ అని ఇట్లా చాలా ఉన్నాయి, దానివల్ల హర్యానా నుంచి ఎక్కువ సీట్లు రాకపోవచ్చు. సౌత్ ఇండియాలో బీజేపీ అండర్ పర్ఫార్మ్ అండర్ డాగ్స్గానే మిగిలి ఉన్నారు, అండర్ పర్ఫార్మెన్స్లోనే ఉన్నారు. సో ఏ జరిగినా ఎంత జరిగినా మూడు వందల తొమ్మిది నుంచి మూడు వందల పదకొండు సీట్లు బీజేపీ కొడుతుందని అయితే హిట్ టీవీ రిపోర్టర్లు కష్టపడి గ్రౌండ్లో తిరిగి రాత్రి బవర్లో శ్రమించి దాదాపు ప్రతి వ్యక్తి దగ్గర తమ అభిప్రాయాలను సేకరించిన తర్వాత మనకు కనిపిస్తున్నటువంటి నంబర్స్ ఇవి. కాంగ్రెస్ యాభై మూడు నుంచి యాభై ఐదే వస్తాయని అన్నా కూడా ఒక ఐదారు సీట్లు కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నంబర్స్ అన్నీ ఈ ఈ ఇవన్నీ కూడా ఈ రిపోర్ట్స్ అన్నీ ఈ సర్వేలన్నీ కూడా ఇవాళకి ఇవాళ ఎలక్షన్ జరిగితే ఈ దేశంలో ఎవరు గెలుస్తారనే దాన్ని బట్టి, ఇంకా సమయం ఉంది కాబట్టి ఏమన్నా జరగచ్చు, ఇటు ఇటు వెళ్ళొచ్చు, ఇటు ఇటు వెళ్ళొచ్చు, ఏమన్నా జరగచ్చు.
బట్ మ్యాక్సిమం టు మ్యాక్సిమం మూడు వందల సీట్ల నుంచి మూడు వందల మూడు వందల తొమ్మిది సీట్ల నుంచి మూడు వందల పదకొండు సీట్లతో బీజేపీ మూడోసారి నిరవధికంగా ప-, గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని అయితే మనకి ప్రస్తుతానికి అర్థమవుతుంది. మూడోసారి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవబోతున్నారని కూడా మనకి అర్థమవుతుంది. మీ అభిప్రాయాలు ఈ వీడియో మీద ఎవరు గెలుస్తారు, మనకి వచ్చే ప్రధాని ఎవరు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయవలసిందిగా కూడా మనవి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.